టైం నాలుగున్నర అయిపోయింది. లే చేను పోదాము. ఓయ్ లే తొందర మకాలు కడుక్కొని క్యారియర్ ఉండదు, మకం కడుక్కోలేసి
కట్టపా క్యారియర్
క్యారియర్ కట్టాల.
మరి చలి తక్కువ కదా ఈరోజు. గాలి బాగుంది, మంచి గాలి ఇది. గాలి విసురుతుంది చల్లగా ఇంట్లో.
ఆటోలు పోతున్నాయి, శనగకట్టలు పెడితే
పోతున్నారు అప్పుడే. మరి శనక్కెట్లు పెరుకోవాలి, ఆటోలు ఆటోలు పోతున్నాయి. ఇంకా లేదు సీజన్ తక్కువ.
నీళ్ళు వస్తాయి కదా ఈరోజు.
వస్తాయి కుళాయిలు?
అలా అంటే లేట్ అవుతుంది.
లేట్ అవుతుందప్పా.
ఆరుకు వస్తుంది.
ఆరు వరకు ఉంటావు, అంగ పోవాలి తొందరగా.
అక్క అక్క టీ పెడతాను.
టీ పెడతావా? ఉంది కదా అన్నము.
అన్నం
కడుక్కుంటా మొహం.
కడుక్కో.
అయిపోయినా టీ?
అయిపోయిందిలే ఇంకా తాగేది.
ఐదు దాటే అప్పుడే. పోయి పోయి
అయిపోయింది కదా, క్యారియర్ కట్టుకునేది పోయేదే.
తెప్ప టీ పోయి.
తీసుకో.
ఏమే ఏం మాట్లాడు?
ఏ
కాదా, ఏం టీ తాక్కుంటేమే బాగుందా టీ?
మాట తీగే
మరి టీ కలపోయింది ధ్యాస.
తీగలు కాదు, ఏమైంది సరిగ్గా నిద్ర రాలే రాత్రి.
ఏమి
ఏమో కాలు పేరు వస్తుంది ఒకటే.
మిషన్ దొక్కాము కదా,
ఏమబ్బా ఇది మిషన్ మీద పెట్టే కాలే.
మిషన్ దొక్కే కాలే మరి అది.
అదే మిషన్ కరెంట్ మోటార్ అయినా కానీ ఇది ఎందుకని వస్తుంది,
అది కాల తొక్కి అట్లా నస్తుంటుంది.
నిద్ర రాదు ఆ కాలు నొప్పికి.
ఓ రోజు కాదు కదా అది, రోజు ఇట్లా ఇట్లా ఇలా అని కాలుని. అదే మామూలుగా తొక్కేదన్న మేలు
దానికోసం నిద్ర రాకుంటే సరిగ్గా మబ్బు ఉంటుంది తర్వాత.
కాదు మిషనే.
అదన్న మేలు మరి. మోటార్ మీద పెట్టినా ఏం కథ ఇది.
ఏమంటే ఇప్పుడు అలవాటు పడారు దీనికి. కట్టకారే
ఇంత పెడుతున్నా కదా, బిందెలు అన్నీ ఆడే ఉన్నాయి కదా. ఇంకా
గట్లే తీసుకుని వెళ్ళండి.
ఛార్జింగ్ పెట్టింటారు కదా.
పెట్టినాడంట.
చపాతి చపాతి కూడా ఉందే.
చపాతి లేదు, అన్నం చేసి రాత్రి.
ఏదో కొంచెం పెట్టు, కొంచెం తిని.
మందు కొట్టేవాడు కొంచెం తింటా, ఆకలి అవుతుంది మందు కొట్టి.
పని మీద పడితే అన్నం కూడా అనరంగా.
మరి అయిపోయే వరకు తినవబ్బా.
ఇత్తనారు మరి ఇత్తనానికి పోతే అన్నం తింటాము, ఒకసారి తింటాము, అయిపోయింగా అయిపోవాలి అయిపోవాలని అనేది ఉంటుంది నీకు.
నిన్న పదకొండే.
చట్నీ
బెండకాయ చట్నీ రాత్రి చేసి నీళ్ళు పోసినా కదా బాటిల్లో, ఇంకో ఇంకో దాంట్లో వస్తున్నాయి.
నీళ్ళు పోయి దాంట్లోకి పోసావు కదా అప్పుడే,
దీంట్లో పోసిన
ఓ బాటిల్ పోసినావు కదా, ఉన్నిలే కొన్ని ఎక్కువ దాన్ని నిండి పోయి.
కొన్ని పోతున్నాయి. మరి షాంపూ తీసుకోవాలి,
షాంపూ ఉందిలే, నిన్నే జోలేకేసుకున్నా, మర్చిపోతాం పొద్దునని.
మర్చిపోతే అంతే.
ముందు చేతులు మరి అన్నం తినేకి ఇబ్బంది.
స్టీల్ బిందె తెచ్చుకోవాలి
స్టీల్ బిందె ఏంటి
మరి, కొంచుకునేకి జారి కొంచుకున్నట్లుంటుంది. పదం పని
అయిపోయినాయా?
అయిపోయింది. నా నీకు ఇంక స్వెటర్ లేదు,
ఇంకా స్వెటర్లు ఆడబెట్టేసి నిన్న.
మర్చిపోతే నాను.
టైం అయితే ఐదున్నర అయింది ఫ్రెండ్స్. చేనుకైతే మందు కొట్టేకపోతున్నాము. లైట్ బంద్ చేయి.
చేనులో వెతక ఆరున్నర అవుతుంది.
ఆరున్నర అవుతుంది మరి. అవి గేట్ ఎక్కువే.
పోనీ.
స్వెటర్ నాడు మరిచేసివి చల్లగా చల్లగా ఎట్లుండదు చూడు.
చలి పెడుతుంది. నేను పాప అంటే సరికి మర్చిపో
బ్యాటరీ వీక్ అయింది, లైటింగ్ ఫోకస్ రావడం లేదు.
బండి కదా, ఇవేమో తెల్ల లైట్లు వేయించుకుంటారు.
ఫోకస్ ఎక్కువ తెలుగు వచ్చేది ఏమేమి కాని రాదు. ఇంకా గుంతలు గుంతలు ఎంత రోడ్డు ఇది. అప్పుడే శనక్కాయలు పెరికే వాళ్ళు పోతున్నారు,
ఐదుకే పోతారు మళ్ళీ.
ఆటోలు ఆటోలు
మనకు కానీ ఇంకా ఐదుకే కదా వేదే కూలీలు వస్తాయి.
ఈసారి సీజను
అయినా ఉంటాయి స్వల్ప ముందేసినవి.
ఇవాళ నుంచి పెట్టుకోవాలి కదా ఇంకా.
క్యారియర్ అవన్నీ తీయి. చేనులోకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన నీళ్ళు వేసుకొని వస్తాడు. ఐదు ఐదున్నరకు వస్తే తెల్లగా అయిపోయింది చూడండి. చేనులోకి వస్తే తలకలే
దూరం కాదా మంది, గంట పడుతుంది వస్తానే.
వచ్చేసరికి ఇంక గంట.
ఎట్లా?
బిందెలు ఎందుకు తీస్తావే, మర్చిపోయినావా ఏమి?
అవునే, నేను బిందెలు తీస్తున్నాను.
బిందెలు వేసుకురావా?
అవు కదా,
క్యారియర్ తీయంటే బిందెలు తీస్తావు.
మర్చిపోయినా నేను, మార్పు వచ్చింది అప్పుడే.
మర్చిపోయి వచ్చినట్టుంది నీకు.
అబ్బా ఏం మర్చిపోతుంది.
మీ దగ్గర ఉన్నాయి నీళ్ళు, నువ్వు బిందెలు తీసే నీళ్ళు లేని దానికి ట్రాక్టర్తో కొట్టిస్తున్నారంట మళ్ళీ.
ఎవరు?
దగ్గర నీళ్ళు లేవు కదా.
ఈ శనికి ట్రాక్టర్తో కొట్టిస్తే ఇంకా సరిపోతుంది శనిగలన్నీ ట్రాక్టర్కి బాడికి.
ఇంకా మూడోసారి మూడోసారి కదా ముందు కొట్టేది ఇప్పుడు మనము. ఇదోసారి కొట్టేది ఇంకా
పెరికేరు ఇది శనగ కట్టి
శనగకట్టు వెరికేరు ముందరది
ఇప్పుడు మాడమైతే వచ్చది
ముందర వన్న కొంచెం మేలేమో.
అందరవే మేలు ఏదో ఇత్తనాలు గింజలు జరుగుతాయి.
నీళ్ళు అయితే వేసుకొచ్చినాడు ఫ్రెండ్స్. ఇంక ముందు కొట్టేది స్టార్ట్ చేస్తాము. ఇక్కడే ఆపల్లా మరి చేనులో కింద పోతా. ఈడ సైడ్ కాపింటే
అది పోతారా?
ఏ ఈడే ఆపు, అటు వరకు సరిపోతే నేను ఎత్తుకొని వస్తాను
నీళ్ళు పట్టుకుని వస్తాను.
అక్కడి నుంచే. వాడు మాట్లాడే తలక నేను కాళ్ళే కడుక్కుంటే.
కరెక్ట్ మర్చిపోతా.
కడిగేది లేదు కదా ఇవి.
మరి రేపు ఇంకా అయిపోయినాక కడుగుదాం అంటే ఎట్లా పెట్టి బీగం ఇస్తే
బీగం ఇస్తా పట్టు. లోపల పెడతావా? ఏ టీ ఏం చేయ కడుక్కుంటావా మాకు?
కడుక్కుంటే కాలు కాలు కడుక్కుంటే
మొహం కడుక్కోవాలా?
కడుక్కొని బకెట్ పెట్టాడు నీళ్ళకి.
బయట
బకెట్
సబ్బిస్తావా కొంచెము?
సబ్బు ఎలా
మంచి చేతులు కడుక్కోలేక.
పెట్టు.
ఈ సబ్బా
చేనులో కడుక్కుంటాం కదా, కడుక్కొని అన్నం తిన్నాము.
బుర్రజుడి
పులుసు అది పులుసు కదా. చెప్పులు కానీ తీసుకో,
బురద నీళ్ళు ఎత్తుకొచ్చి
చెప్పులు కానీ వేసుకోట్లే. నీళ్ళు పెడుతున్నా.
నీళ్ళకే కొంచెం టీ తాగి పోసుకుంటాను.
టీ వేడి పెట్టాలా?
నువ్వు టీ పెట్టు.
టీ వేడి పెడతా నేను కడుక్కోను.
పన్నెండున్నర అయింది టైం, పన్నెండున్నర అయింది వచ్చేసరికి.
తే టీదే
తెచ్చేటప్పుడు తేనాడు తెస్తున్నారు కదా,
ఎంతసేపు చేసి
మంచిగా చేసి వేడి కాదా. టీ తాగి నీళ్ళు పోసుకో, నీళ్ళు పెడతా.
మందవాసన వస్తుంది.
మరి
ఇప్పుడు గాలి సరిగా లేదు, కాళ్ళ మీద దండికి పడే అడ్డు పంచే నానిపే ఇట్లిట్లు కదా మేర తురబ్బరంట.
నిన్న నిన్నకే వస్తుంది అది. ఏం తిట్టుకుంటే చూడు,
ఈ ఉత్తరం దక్షిణం అయితే గాలి ఓ సైడ్ పోతుంది, తురపరంట అట్లే గాలి మీదకే వచ్చేది.
లేట్ అయినట్లు గాలి ఎక్కువ వచ్చేది.
ఓసారి బాగా పోతుంది ఈ ముఖం పోయేటప్పుడు, ఇక్కడ వచ్చేటప్పుడు మీదకి పడుతుంది అంతా.
నిన్న బాగున్నాయి కదా గాలి,
సరే నీళ్ళు పెట్టు.
పెట్టాలి. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము ముందుంటాం.